గిరిజనుల జీవనోపాధిని మరింత మెరుగుపరచుటకు అన్ని శాఖలు తగు చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభారీ ఆఫీసర్ డాక్టర్ సుజాత శర్మ అన్నారు. బుధవారం ఆమె సీతంపేట ఐటీడీఏలో పర్యటించారు. ఈ సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజన గ్రామాల్లో నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్ కోర్సులపై శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించాలని సూచించారు. తద్వారా వారి జీవనోపాధి మరింత మెరుగుపడుతుందని అన్నారు. అదేవిధంగా గిరిజనులు పండిస్తున్నటువంటి అటవీ ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కల్పించాలని, ఎఫ్పిఓ గ్రూపులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని అన్నారు. అటవీ ఉత్పత్తులు అధిక దిగుబడి వచ్చేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. అటవీ పంటల అభివృద్ధి కొరకు ఉద్యాన శాఖ, ఉపాధి హామీ శాఖ, ఇరిగేషన్ శాఖ సమన్వయంతో పనిచేయాలని అన్నారు.
So I and we have discussed certain points in.
వెబ్సైట్లు అందుబాటులోకి రాలేదు. ఈరోజు వెబ్సైట్లోకి అందుబాటులోకి వచ్చింది లేటెస్ట్ డేటా అనేటువంటిది. మన వెబ్సైట్ ప్రకారంగా మనం ఓవరాల్గా నైంటీ త్రీ ర్యాంక్ నుంచి కంట్రీలో ఫోర్త్ ర్యాంక్కి వచ్చేసాం. ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్లో కంట్రీ నైంటీ థర్డ్ నుంచి ఒక్కసారిగా మనం ఫోర్త్ జంప్ అయ్యాం. That's really appreciable thing to all the department officers. And sector wise కూడా మనం బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో delta ranking one nought nine నుంచి వన్కి వచ్చాము, ఫస్ట్ ర్యాంక్ వచ్చాము. అండ్ అదర్ పారామీటర్స్ అన్నింటిలో కూడా మనం ఒక దాంట్లో ఎయిటీ సిక్స్ నుంచి sixty three. I think better to read that.
Eleventh rank వచ్చాము.
అంతకుముందు ఎయిటీ ఉండేది మార్చ్లో, ఇప్పుడు లెవెన్కి వచ్చాము.
అగ్రికల్చర్ లో నైన్టీన్త్ ర్యాంక్ వచ్చాము. థర్టీ సిక్స్త్ నుంచి నైన్టీన్త్ కి వచ్చాము. Financial inclusion skill development eighty eight నుంచి థర్టీ సెవెన్కి వచ్చాము. అండ్ ఇక్కడ real game changer basic infrastructure one nought ninth rank నుంచి ఫస్ట్ ర్యాంక్ వచ్చాము.
సో మేడం చెప్పినట్లుగా మనకి ఫస్ట్ సెక్టార్ ఏంటి? Agriculture and education. Health and ఎడ్యుకేషన్లో మనము ఏఎస్ఆర్.